శరణమయ్యప్ప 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 స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. Day ఇరవై తిరుపతి అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి మొదలయ్యాను స్వామి. టైం వచ్చి ఉదయం తొమ్మిది అయ్యింది. స్వామి శరణమయ్యప్ప. పొద్దున్నుంచి వర్షం లేదు స్వామి, అందుకనే స్టార్ట్ అయ్యాను. ఈరోజు వర్షం కానీ లేకపోతే చిత్తూరు చేరుకుంటాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి ఇంద్రధనుస్సు చూడండి స్వామి, తిరుపతి వెంకన్న స్వామి గుడిలో చూసారా స్వామి, వెంకన్న స్వామిని మబ్బులతో ఫుల్గా నిండిపోయి ఉంది. స్వామి శరణమయ్యప్ప. ఇవ్వండి స్వామి ఇంద్రధనుస్సు. మూడు రోజుల తర్వాత ఎండెక్కింది స్వామి ఏడుకొండలవాడు. స్వామి శరణమయ్యప్ప. రెయిన్బో రెయిన్బో హరివిల్లులాగా వచ్చింది స్వామి. అగోండి రెయిన్బో హరివిల్లులాగా వచ్చింది. ఓ పక్క ఎండ. లక్ష్మీ రమణ గోవింద గోవింద. స్వామియే శరణమయ్యప్ప. స్వామి ఏడుకొండలవాడ, మళ్ళీ నీ దర్శన భాగ్యం కల్పించు తండ్రి. అయ్యప్ప స్వామి దర్శనానికి కొండ ఎక్కించి నన్ను అయ్యప్ప స్వామి దర్శనం చేయించి మళ్ళీ నీ కొండ ఎక్కించి తండ్రి. స్వామియే శరణమయ్యప్ప. లక్ష్మీ రమణ గోవింద గోవింద. లక్ష్మీ రమణ గోవింద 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 గోవింద.
చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను స్వామి, స్వామివారి దర్శనం చేసుకుందామని. ఇక్కడ నుంచి కరెక్ట్గా మబ్బుల్లో మూసుకుపోయారు స్వామివారు. మబ్బుల చోట నాకు ఈ తుఫాను మబ్బులు నాకు అసలు స్వామివారి దర్శనం కలిగించట్లేదు స్వామి. చూసారు కదా, కరెక్ట్గా అక్కడే స్వామివారి ముఖం ఉండేది. చాలాసేపటి చాలాసేపటి నుంచి ప్రయత్నం చేస్తున్నాను స్వామి, అలా వెయిట్ చేశాను. కావాలంటే ఒక హైపర్ ల్యాప్లో పెడతాను చూడండి. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ నుంచి కరెక్ట్గా వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. లక్ష్మీరమణ గోవింద గోవింద. తుఫాన్ కారణంగా కొండ వెంకటేశ్వర స్వామి తిరుమల మొత్తం మబ్బులతో నిండిపోయింది స్వామి. వెంకటేశ్వర స్వామి దేవాలయం. నాకు అసలు స్వామివారి ముఖం దర్శనం కావటం లేదు. మళ్ళీ వచ్చేటప్పుడు చేసుకుంటాను స్వామి దర్శనాన్ని. లక్ష్మీ శరణమయ్యప్ప. లక్ష్మీరమణ గోవింద గోవింద. లక్ష్మీరమణ గోవింద గోవింద. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చూస్తున్నారు కదా స్వామి, వకుళమాత అమ్మ దేవి గుడి తిరుపతి బైపాస్లోనే ఉంది స్వామి. చూడండి స్వామి, వకిలమ్మ గుడి దగ్గరికి వచ్చాను స్వామి. వకుళమాత అమ్మవారి గుడి దగ్గరికి. వకుళమాత ఎవరో తెలుసు కదా స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామివారి తల్లి. లక్ష్మీరమణ గోవింద గోవింద. అమ్మ వకుళమాత, మళ్ళీ నీ దర్శనాన్ని నాకు భా భాగ్యం కల్పించు తల్లి. ఓం శ్రీ మాత్రే నమః. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వర్ణముఖి నది దాటి వచ్చేసాను స్వామి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఇంకా స్వర్ణముఖి నది దాటి వచ్చేసాను స్వామి. లైట్గా తుంపర్లు పడుతున్నాయి. ఇంకా రెయిన్ కోట్ అది వేసేసుకుంటాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. లక్ష్మీరమణ గోవింద గోవింద. చూసారు స్వామి చంద్రగిరి కోట. అదంతా అదొక్కటే కాదు స్వామి, మొత్తం ఇదంతా ఈ కొండ ఉందో చూసారా, ఇదంతా కోటే స్వామి. ఆ పైన చూసారు స్వామి, కొండపైన గుట్టలు అవన్నీ కూడా కోటలాగే మలిచారు స్వామి. ఇదిగోండి స్వామి కోట గోడలు చూసారు స్వామి, నల్లగా ఉంది చూసారా, అదంతా రాయకట్టు గోడ స్వామి. మొత్తం ఆ కొండ కూడా కోటే స్వామి, మొత్తం అదంతా కోటలోకే వస్తుంది. చూసారు స్వామి చంద్రగిరి కోట. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. చంద్రగిరి దాటిన తర్వాత ఐతేపల్లి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి చేరుకున్నాను స్వామి. ఇదిగోండి స్వామి అయ్యప్ప స్వామి టెంపుల్. స్వామి శరణమయ్యప్ప. ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి అక్కడ తిరుపతి అయ్యప్ప స్వాములు చెప్పారు, స్వామి వాతావరణం బాగోపోతే ఇక్కడ ఆగు, సమయం అనుకూలంగా ఉంటే ముందుకెళ్ళి అని చెప్పి చెప్పారు స్వామి. ప్రస్తుతానికి వాతావరణం బాగానే ఉంది, ఇంక నేను బయలుదేరుతాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప నా ప్రయాణాన్ని సాగించు స్వామి విజయంగా. ఇదిగోండి స్వామి, ఇది చిత్తూరు తిరుపతి బైపాస్, ఐతేపల్లిలోని అయ్యప్ప స్వామి గుడి టెంపుల్. మధ్యాహ్నం మూడున్నర అయింది స్వామి. ఇంకా కాసేపు ముందే భోజనం చేశాను, కానీ కొద్దిగా రెస్ట్ తీసుకోవడానికి ఎక్కడా చోటు దొరకలేదు. ఇలాగా ఒక భోజనం చేసి ఒక ఐదారు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇదిగోండి స్వామి ఆంజనేయ స్వామి విగ్రహం, అదే స్వామివారి గుడి కనిపించింది బైపాస్ మీద, చిత్తూరు తిరుపతి చిత్తూరు బై. ఇదిగోండి స్వామి, ఓం శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి. కాసేపు ఆంజనేయ స్వామి దేవాలయంలో రెస్ట్ తీసుకొని ఈలోగా ఎలాగైనా చిత్తూరు చేరిపోతాను స్వామి. స్వామి శరణమయ్యప్ప, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప. మళ్ళీ ఒక మళ్ళీ అయ్యప్పలు కలిశారు స్వామి. మన గోదావరి జిల్లా అయ్యప్పలు, రాజమండ్రి అనపర్తి అయ్యప్పలు, ముగ్గురు అయ్యప్పలు కలిశారు. మరి వాళ్ళతో నేను పోటీ పడగలనో లేదో నాకు తెలియదు, కానీ ఇందాక ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూర్చున్నాను కదా స్వామి, అక్కడే కలిశారు. ఇదిగోండి స్వామి, ఎదరొక స్వామి వెళ్తున్నారు, వెనకాల ఇద్దరు స్వాములు వస్తున్నారు. చూడాలి మరి. నేను తిరువణ్ణామలై అనుకున్నాను, అరుణాచలం, వీళ్ళు డైరెక్ట్ అంట. ఒకవేళ వీళ్ళతో తొక్కగలిగితే మట్టుగా రిటర్న్లో చూసుకుంటాను వీళ్ళతో కలిసి వెళ్ళిపోయి. స్వామి శరణమయ్యప్ప. స్వామి ఎక్కడ బయలుదేరారు ఉదయం? ఉదయం శ్రీకాళహస్తి బయలుదేరారా? ఐదు అయ్యింది స్వామి, చిత్తూరు వచ్చాను.
ఐదు అయ్యింది, చిత్తూరు వచ్చాను. ఆ స్వాములు కూడా కొంచెం గట్టి స్వాములే, ముగ్గురు కూడా తొక్కేస్తున్నారు. వాళ్ళతో కూడా నేను ప్రయాణం చేయలేను, ఎందుకంటే వాళ్ళు ఈరోజు ఉదయం శ్రీకాళహస్తిలో మొదలయ్యి మధ్యాహ్నం పన్నెండు గంటల తిరుపతి వచ్చి మళ్ళీ నన్ను మూడున్నరకే నన్ను కలిశారు స్వామి. చూసుకోండి, నేను ఉదయం తొమ్మిది గంటల తిరుపతిలో స్టార్ట్ అయ్యాను. వాళ్ళకి నాకు దగ్గర నాలుగు గంటలు జర్నీ తేడా. నాకంటే వాళ్ళు నాలుగు గంటల ముందు ఉన్నారు జర్నీలో. స్వామి శరణం అయ్యప్ప. ఇదిగోండి స్వామి, చిత్తూరు వచ్చాం. చిత్తూరు ఎంట్రన్స్లో ఉన్న అయ్యప్ప గుడికి చేరాను స్వామి. చిత్తూరు ఎంట్రన్స్లో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ చేరాను. స్వాములకి అడిగాను, స్వామి ఇలా వనయాత్ర చేస్తున్నానంటే స్వామి ఉండొచ్చు అన్నారు. ఆ ముగ్గురు స్వాములు కూడా వాళ్ళు ఎటు వెళ్తున్నారో తెలియదు స్వామి. వాళ్ళు సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయారు, నేను అనుకుండిపోయాను. కానీ నేను ఈ గుడిలో ఇప్పుడు స్టే చేస్తాను స్వామి. స్వామి శరణం అయ్యప్ప.
ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే.